ఏమన్నా ఉంటే మాట్లాడండి.
అన్నా జగనన్న, అన్నా జగనన్న,
ఇక్కడ ఎదురుగా.
జై జగనన్న. మాది తిరుపతి అన్న. నా పేరు వెంకటేష్ రాయల్ అన్న. నేను SV auto Nagar four wheeler association సభ్యుడన్న. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నవరత్నాల కార్యక్రమాల ద్వారా మా అమ్మకి వృద్ధాప్య పెన్షన్ వచ్చిందన్న, మా అబ్బాయికి అమ్మఒడి వచ్చిందన్న, మా నాన్నగారికి రైతు భరోసా వచ్చిందన్న. అలానే మా నాన్నగారికి ఊపిరితిత్తుల సమస్య వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా 1,00,000 రూపాయలు జగనన్న ప్రభుత్వమే కట్టిందన్న. ఈరోజు ప్రతి పేదవాడు గుండెలో కూడా మీరు దేవుడే ఉన్నారన్న. మీరు టిప్పర్ డ్రైవర్కి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ వెంటే ఉన్నారన్న. మేమందరం కూడా ప్రతి పేదవాడి గుండె కూడా జగనన్న జగనన్న అని కొట్టుకుంటా ఉందన్న. ఈ రోజు ఎంతో మంది ఎత్తులతో పత్తులతో జిత్తులతో వచ్చినా కూడా మనల్ని ఎవరు ఆపలేరన్నా. మనం గెలిపి వెళ్ళిపోతామన్నా. జై జగనన్న.
నా పేరు పూర్ణేష్ అన్న, ఆటో తోలుతాంటానన్న, శ్రీకాళహస్తి నాది అన్న. మిమ్మల్ని చూసితే చాలా ఆనందంగా ఉందన్న. 10 సంవత్సరాలుగా మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలనుకున్నాను. ఈ రోజు నా జీవితం ధన్యమైందన్న. నా దేవుణ్ణి చూస్తున్నాను జగనన్న. మిమ్మల్ని గెలిపించడానికన్నా ఈ మేమంతా సిద్ధంగా ఉన్నామన్నా. మీ ప్రతి ఒక్క ఆటో కార్మికులు కానీ ప్రజలు కానీ మీ స్టార్ కాంపిటీషన్ జగనన్న. మీ దుష్టత మొత్తం పోగొట్టి మీ జగనన్న గెలిపించుకుంటాం. ఆ చంద్రముఖిని, ఆ దత్తపుత్రుణ్ణి నాశనం చేస్తాం జగనన్న. మిమ్మల్ని గెలిపించుకుంటాం జగనన్న. జై జగనన్న.
మన పేరు?
పేరు చెప్పమ్మా.
పేరేం పేరు?
మైక్ ఇవ్వండి, mic. Bhudesh.
Purnesh. Purnesh, thank you Purnesh, thank you Purnesh,
అలా ఏడితే డాడీ మా అమ్మమ్మ ఇంటికి పోయి వస్తాను.
thank you,
జై జగన్, జై జగన్, జై జగన్.
thank you Purnesh.
డ్రైవర్ని, శ్రీకాళహస్తి మాది శ్రీకాళహస్తి అన్న. మీరు పెద్ద మనసుతో సింగమల ఎమ్మెల్యే సీటు ఒక డ్రైవర్కి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలానే మేము కూడా ఆయనకి బాగా సంతోషపడుతున్నాము.
తాతయ్య డాడీ కట్ చేసిన తీసుకెళ్ళమ్మా.
ఆయన గురించి ఒక లారీ డ్రైవర్గా చెప్తున్నా నేను. ఆ డ్రైవర్కి ఇచ్చినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారు ఏదో దూషించి అవి ఇవి చేసి రకరకాల కామెంట్స్ పెట్టడం తప్పన్నా, తప్పు. మన జగనన్న ఒక డ్రైవర్కి టిప్పర్ డ్రైవరు, లారీ డ్రైవరు అని చూడకుండా ఆ ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం గొప్పగా భావిస్తున్నాము.
పేరు చెప్తున్నాను.
ఆ డ్రైవర్ని అసెంబ్లీకి పంపించేంతవరకు మన ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు, 5 కోట్ల మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ పంపించి మన ఎమ్మెల్యేలు 175 మందిని, అదే అలాగే మన మదనన్న మా కాళహస్తి నియోజకవర్గం మన మధుసూదన్ రెడ్డి ఆయన మదనానికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి 175 సీట్లు గెలిపించుకొని మదనని ఎమ్మెల్యేగా మా కాళహస్తి నుంచి కాన్స్టిట్యూషన్ వచ్చి ఈసారి మా మదనానికి మినిస్టర్ పోస్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నేను లారీ డ్రైవర్ని, నేను అవునన్నా మాకు మా మదనన్న, మా ఫ్యాన్ గుర్తుకే మా ఓటు, మా జగనన్నే మాకు దైవం. 175 సీట్లు గెలుచుకోవాలి మాకు అలా. అదే విధంగా ఒక కోరిక ఉంది, లారీ డ్రైవర్లకి యాక్సిడెంట్ పరంగా ఎక్కడైనా చనిపోతే, యాక్సిడెంట్ పరంగా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబాలకి బీమా పథకం కింద ఏదైనా వాళ్ళకి చెల్లించేదిగా మార్గం చూడాలి.
అన్న కూర్చోండి, కూర్చోండి,
మదన్న 1,00,000 మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించుకొని దాన్ని కంగ్రాట్ చేస్తాను. లారీ తరపున నేనుగా లారీ కళాశ లారీ ఓనర్ డ్రైవర్గా ఇటు ఓనర్గా నేను లారీ.
కన్సిడరేషన్ తీసుకుందాం నిన్న, ఏం చేయగలుగుతాం ఏందని ఆలోచనలో పెడదాం.
కొంచెం ఇట్లా కనపడేటట్లు నిలబడు బాబు. ఇటు వచ్చేసి
జై జై జగనన్న. జగనన్న గారికి తిరుపతి నుంచి వస్తున్నానన్న. నేను ఆటో డ్రైవర్ అన్న. పిల్లలకి మీరు స్కూల్ యూనిఫామ్ ఇచ్చినట్టు మాకు కూడా సంవత్సరంలో ఒక 2 జతలు ఇవ్వండి అన్న, యూనిఫామ్ ఇవ్వండి అన్న. మాకు కూడా ఆటో స్టాండ్ లో మేము తిరిగేసి వస్తే ఎండలోనే నిలబడుకుంటామన్నా. మాకు ఒక చిన్న షెడ్ లాగా ఏడన్నా స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసి ఇవ్వండి అన్న. మీరు తప్పకుండా మీరే గెలుస్తారన్నా, మేమందరం మీకే అన్నా, మీ పక్కే ఉన్నామన్నా, గెలిచిపోయినట్టే అన్నా. జై జగన్ అన్న, జై సీఎం, జై జగన్.
అన్న ఇంకొకళ్ళు మాట్లాడండి, తొందరగా మాట్లాడండి. సామాన్యుల ఇంటింటి అభివృద్ధి మాత్రమే కాదు, రాజకీయంగా కూడా చేయి పట్టుకొని నడిపిస్తాననేటటువంటి మాట చెప్పి ఈ రోజున ఒక టిప్పర్ డ్రైవర్ అని ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళకి చెంపపెట్టులాగా ఈ రోజు మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది.
లారీ డ్రైవర్ ఈడు.
మన రాష్ట్రంలోనే అత్యంత సాధారణ వ్యక్తులకి టికెట్లు ఇచ్చినటువంటి ఘనత ఒక్క జగనన్నకి మాత్రమే దక్కుతుంది. గత ఎన్నికైనా ఈ ఎన్నికైనా సరే.
తిరుపతి నుంచి వచ్చానన్న. మాది ఆటో స్టాండ్ అన్న, పూర్ణకుంభం సర్కిల్ అన్న, బస్ స్టాండ్. పేరు వెంకటేష్ అన్న. నేను మీ ద్వారా లబ్ధి పొందిన ఆటో.